కోవూరు మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలో స్థానిక ప్రజా ప్రతినిధులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ మహిళా దినోత్సవం మాజీ మంత్రి, రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి సూచనల మేరకు మండల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళలందరినీ ఘనంగా సన్మానించామన్నారు. ఈ సందర్భంగా ఉప ఎంపీపీ శివుని నరసింహులరెడ్డి మాట్లాడుతూ మహిళలు సృష్టికి మూలమని, మహిళలు లేకపోతే సృష్టి లేదని అన్నారు. మహిళని ఎప్పుడైతే గౌరవిస్తామో ఆ కుటుంబాలు బాగుంటాయని అన్నారు. ఈ సందర్భంగా మహిళా సర్పంచులకు, ఎంపీటీసీలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మహిళా సర్పంచులు మాట్లాడుతూ ప్రతి మహిళకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మహిళలకు పెద్దపీట వేసి మహిళలను గౌరవించిన ఏకైక ప్రభుత్వం వైయస్సార్సీపీ ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ కవరగిరి శ్రీలత ప్రసాద్, పీఏసీ మాజీ చైర్మన్ మల్లికార్జున్ రెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా శుభాకాంక్షలు. మహిళకి ఒక మన ప్రభుత్వంలో పెద్దపీట వేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అసలు మహిళలు అంటే పట్టించుకోని రోజుల్లో ఎప్పుడు అసలు పట్టించుకునేది లేదు. అయినా పోయిన ఐదు సంవత్సరాలు మహిళలకి పెద్దపీట వేసి ముప్పై రెండు ఇంచుమించు ముప్పై రెండు పథకాలు మహిళల కోసమే ప్రవేశపెట్టి ఎంతో మంచి గొప్పగా పాలన చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మహిళలు బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. మహిళలని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువు ఉంటారని మన పెద్దోళ్ళు చెప్తుంటారు. అదేవిధంగా ఇప్పుడు రాజకీయంగా కూడా యాభై శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి గారికి దక్కుతుంది. మహిళలకి ఒక హోంమంత్రి పదవి కానీ, ఒక డిప్యూటీ సీఎం పదవి కానీ నేను రాజకీయంలో ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఎవరు ఇవ్వలేదు. ఆ ఘనత మన జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. మాకు ఇంత గౌరవము, ఇంత గొప్పగా ఈ
ఈరోజు అంతర్జాతీయ మహిళ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా శుభాకాంక్షలు. మహిళలు సృష్టికే మూలం. మహిళలు లేకపోతే సృష్టి లేదు. కాబట్టి మహిళలను ఎప్పుడైతే గౌరవిస్తామో ఆ కుటుంబం కూడా మహిళలు మహిళల కుటుంబాన్ని గౌరవిస్తే మహిళల కుటుంబం కుటుంబం కూడా బాగుంటుంది. తను మహిళ లేకపోతే వృద్ధులు అయినప్పుడు కూడా, పిల్లలైనప్పుడు కూడా వాళ్ళ ఓర్పు నేర్పుతోనే, వాళ్ళ సహాయంతోనే ప్రపంచం పిల్లలు పెద్దలు అవ్వడం కానీ, పెద్దలైన తర్వాత ఆలనా పాలన కానీ మహిళలే. కాబట్టి మహిళలందరినీ మనం గౌరవించడం సాంప్రదాయం. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఆడవాళ్ళని గౌరవించాలి.